హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో రంజాన్ స్పెషల్గా డబుల్ కా మీఠాని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నానండి. లేట్ చేయకుండా ఈ డబుల్ కా మీఠాని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ డబుల్ కా మీఠాని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను మిల్క్ బ్రెడ్ని వాడుతున్నానండి. అయితే 8 బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ ఎంతైతే చేసుకుంటున్నారో అన్ని పీసెస్ తీసుకోండి. ఈ బ్రెడ్కి అంచున వెంట బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ మొత్తం కట్ చేసి తీసుకోండి. మనం కట్ చేసుకున్న బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, అది వేస్ట్గా పడేయకుండా మనం మిక్సీ జార్లో వేసుకుంటే అది బ్రెడ్ గ్రామ్స్గా తయారైపోతుందండి. ఇలా మిగిలిన బ్రెడ్ని ఒక్కొక్క బ్రెడ్ పీసెస్ ఉంటుంది కదండి, అది 4 ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పీసెస్గా కట్ చేసుకొని వీటిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకోండి. వీటిని ఎండబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది పీల్చుకుంటూ ఉంటుందండి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ మీద డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మీడియంగా వేడవ్వాలండి. మనం గంట పాటు బ్రెడ్ పీసెస్ని ఎండబెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు 1 బై 1 ఆయిల్కి సరిపడగా వేసుకోండి. ఆయిల్ అనేది తక్కువ హీట్లో ఉన్నదంటే బ్రెడ్ అనేది ఆయిల్ పీల్చేస్తుందండి. అలానే ఎక్కువ హీట్లో కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలండి. మనం బ్రెడ్ వేసేసుకున్న వెంటనే బ్రెడ్ అనేది తొందరగా వేగిపోతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రెండు వైపులు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రెడ్ పీసెస్ అనేది మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసుకోవడమేనండి. మనం వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నామో ఆ విధంగా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగతా బ్రెడ్ పీసెస్ ఉంటాయి కదండి, అవి కూడా ఆయిల్లో వేసుకొని మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసి తీసుకోవడమేనండి. చూసారు కదా, బ్రెడ్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో గుప్పుడు వరకు జీడిపప్పు, ఒక గుప్పుడు వరకు కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. జీడిపప్పు కిస్మిస్ ఆయిల్లో వేసుకున్న తర్వాత వీటిని మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసుకోండి. వీటిని ఆయిల్ నుంచి తీసుకున్న తర్వాత వేరే కప్పులో వేసుకొని వీటిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేను ఫుల్ ఫ్యాట్ ఉన్న ఒక హాఫ్ లీటర్ వరకు పాల ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఎడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ పాలను కూడా వేసేసుకోండి. పాలు వేసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోండి. ముప్పావు కప్పు పంచదార అయితేనే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని కూడా వేసుకోండి. మిల్క్ పౌడర్ వేసుకున్నాం కదండి, అది బాగా పాలలో కలిసేలాగా బాగా కలుపుకోండి. చాలామంది డబుల్ కా మీఠా చేసేటప్పుడు కొద్దిగా అందులో పచ్చికోవాని యూజ్ చేస్తారండి. నేనైతే ఈ పాలలో మిల్క్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఈ పాలు అనేది దగ్గరికి అయ్యేటప్పటికి మనం బ్రెడ్ పీసెస్ వేసుకుంటాం కదా, మొత్తం అంతా దగ్గరికి అయ్యేటప్పటికి కోవా కన్సిస్టెన్సీ లాగే వస్తుందండి. పంచదార మిల్క్ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ పాలు అనేది మరిగి పొంగొస్తుందండి. ఈ పాలు అనేది కాస్త చిక్కబడిన తర్వాత ఇందులోకి చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోండి.
ఈ రెడ్ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి. మంచి కలర్ వస్తుందని నేను వేసాను, కాకపోతే మీరు స్కిప్ చేయండి. రెడ్ ఫుడ్ కలర్ యాలకుల పొడి వేసుకున్నాం కదండి, అదంతా బాగా పాలలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదండి, ఇలా కలుపుకుంటూ ఉండగానే ఈ పాలు అనేది కాస్త చిక్కబడిపోతాయండి. పాలు అనేది ఇలా చిక్కబడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బ్రెడ్ పీసెస్ని, అవన్నీ ఇందులో వేసేసుకోండి. మనం పాలలో బ్రెడ్ పీసెస్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. బ్రెడ్ పీసెస్ వేసుకున్న తర్వాత ఈ పాలను ఇంకా బాగా మరగనివ్వాలండి. రెండు వైపులా కలుపుకుంటూ ఈ పాలని ఈ బ్రెడ్ పీసెస్ అనేది బాగా పీల్చుకోవాలండి. బాగా రెండు వైపులా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. మూతలో తీసుకుంటూ ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి. బ్రెడ్ పీసెస్కి పాలు అనేవి బాగా పడుతుందండి, బాగా పీల్చుకుంటాయి. చూసారు కదండి, బ్రెడ్ అనేది పాలను బాగా పీల్చుకున్న తర్వాత ఎలా ఉందో. ఇప్పుడు దీనిపైన 2-3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోండి పైన. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన దించి పెట్టుకోండి. మనం డబుల్ కా మీఠా ప్రిపేర్ చేసుకునేటప్పుడు గరిటెతో అస్తమానం కదుపుతూ ఉండకూడదండి. అలా కదుపుతూ ఉంటే బ్రెడ్ అనేది చిదిగిపోతూ ఉంటుందండి, మ్యాష్ అయిపోతుంది మొత్తం అంతా. డబుల్ కా మీఠా అనేది ఇలా పీసెస్గానే ఉండాలండి. టేస్టీగా ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉండే హైదరాబాద్ స్టైల్లో డబుల్ కా మీఠా రంజాన్ స్పెషల్గా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. అన్ని స్వీట్లో కనుక ఈ స్వీట్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, మీరు కూడా ఈ రంజాన్కి మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.